నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా శివంపేట మండల బీ ఆర్ ఎస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించి, ప్రజలచే ఎన్నుకోబడిన మహిళా ఎమ్మెల్యే అని చూడకుండా, ప్రభుత్వ హామీలు నెరవేర్చడం చేతగాని నాయకులని, అధికారిక కార్యక్రమాలలో ప్రోటోకాల్ ఉల్లంఘిస్తూ ఎమ్మెల్యే గౌరవానికి భంగం కలిగిస్తున్నారని అన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలను పార్టీ సభలుగా మారుస్తున్నారని విమర్శించారు. గ్రామాలలో సర్పంచ్ ఎలక్షన్ కోసమే ప్రభుత్వం పథకాల ఆశ చూపుతుందని, ప్రజలు అన్ని గమనిస్తున్నారని అన్నారు. రాబోయే లోకల్ సర్పంచ్ ఎన్నికల కోసమే నాలుగు పథకాలు అంటూ మండలంలో ఒక్క గ్రామానికి మాత్రమే ఇవ్వడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ నాయకులకు దమ్ముంటే అన్ని గ్రామాల ప్రజలకు అర్హులైన వారందరికీ పథకాలు వచ్చేలా కృషి చేయాలన్నారు. ఇకనైనా కాంగ్రెస్ నాయకులు చౌకబారు విమర్శలు మానుకోవాలని హెచ్చరించారు. లేనిపక్షంలో సర్పంచ్ ఎలక్షన్లో ప్రజలే తగిన బుద్ధి చెబుతారన్నారు.
జరిగినప్పుడు మరి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ గెలిస్తే మరి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన అభ్యర్థిని సర్పంచ్ గుర్తిస్తారా? జిల్లా పరిషత్ చైర్మన్ కూడా మరి గెలిచిన వారు కాకుండా అధికార పార్టీ ఓడిపోయి ఉంటే మరి వారినే ఆ పదవికి గుర్తిస్తారా? మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారా, రేవంత్ రెడ్డి గారా? మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మరి ప్రతిపక్ష నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడా? అది ఆ సోయి లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేను ఆ విధంగా వారు అవమానపరచడం చాలా సిగ్గుచేటు. ఇలాంటి ఈ మరి ప్రజాస్వామ్యంలో మంచి చర్య కాదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మీ యొక్క ఆరు గ్యారెంటీల కోసం ఎప్పటికప్పుడు కృషి చేసి ప్రతి పేదవాడికి ఆరు గ్యారెంటీలు అందే విధంగా కృషి చేసి తద్వారా వారి మన్నన పొంది మీరు మళ్ళొకసారి వచ్చే ఎన్నికల్లో ఇవన్నీ కార్యక్రమాలు చేసి గెలిచిన తర్వాత మీరు గెలవరు. ఒకవేళ గెలిస్తే మీరు ప్రోటోకాల్ దాన్ని అనుసరించి పనిచేయాల్సి వస్తుంది తప్ప ప్రోటోకాల్కు విరుద్ధంగా చేయొద్దు. ఎందుకంటే అది అధికారిక కార్యక్రమం, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం కాదు. ఇలాంటి నీతిమాలిన్య చర్యలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విధంగా చేసినట్టయితే గతంలో బుద్ధి చెప్పారు, రాను రానున్న స్థానిక ఎన్నికల్లో బుద్ధి చెప్తారు, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా మీరు ఈ విధంగానే అడ్డుపడుతుంటే మరి ఎమ్మెల్యే స్థానంలో ఎమ్మెల్యే ఉంటుంది. మీరు ఓడిపోయారు కాబట్టి మిమ్మల్ని ఎమ్మెల్యే గుర్తిస్తలేరు. మీరు అది నియోజకవర్గంలో అర్థం చేసుకోవాలి. ఆ విధంగా చేస్తేనే మీరు ప్రజల మన్నన పొందుతారు తప్ప ఇష్టారాజ్యంగా మీ ఇష్టారాజ్యంగా కార్యక్రమాలు చేస్తా అంటే ఎవ్వరు హర్షించరు. మీరు మొట్టమొదట ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చి తద్వారా ప్రజల మన్నన పొందని తప్ప సునీతా లక్ష్మారెడ్డి గారిని అధికారిక కార్యక్రమంలో అడ్డుకుంటే మీకు తద్వారా పేరు వస్తుంది అనుకుంటే అది పేరు రాదు. దానివల్ల మీరు చేసే తప్పు చర్యలు ఎప్పటికప్పుడు ప్రజలు గమనిస్తుంటారని మీ అందరికీ తెలియజేస్తూ మరి సునీతా లక్ష్మారెడ్డి గారి మీద చౌకబారు విమర్శలు మానుకోవాలని ప్ర ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ తెలియజేయడం జరుగుతుంది.
నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం పెట్టి ప్రజానాయకురాలు గౌరవనీయులు సునీతా లక్ష్మారెడ్డి గారిని విమర్శించడం శివంపేట మండల పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి.
అవును,
ఒక మహిళని చూడకుండా ఒక నాయకురాలి ఎమ్మెల్యేగా, మంత్రిగా మూడు సార్లు ఎమ్మెల్యేగా మూడు సార్లు మంత్రిగా పనిచేసిన ఆమెను పట్టుకొని చిన్న స్థాయి కాంగ్రెస్ నాయకులు విమర్శించడాన్ని ఈ సందర్భంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
పెట్టేస్తా, అన్నీ చేస్తాను.
మీరు ప్రజలకు ఇచ్చిన దొంగచాటుగా అధిక అధికారంలోకి వచ్చి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం చేతగాక కేవలం మండలంలో మా మండలంలో ఒక్క గ్రామ పంచాయతీ ఇచ్చి ఫోటోలకు పోజులు కొట్టడం కాదు, ఒక్క గ్రామ పంచాయతీ కాకుండా ఇంకా ముప్పై ఆరు గ్రామ పంచాయతీలు, ఆ గ్రామ పంచాయతీలు కూడా ఇవ్వని ఆశిస్తాం. కానీ ఫోటోలకు పోజులు కొట్టడానికి ఆ పథకాలు పేరు చెప్పి ప్రోటోకాల్ లేకుండా ఎవరికి ప్రోటోకాల్ సునీతా లక్ష్మారెడ్డి గారి తప్ప సునీత సునీతా లక్ష్మారెడ్డి గారికి తప్ప ఈ తాలూకాలో ఎవరికి ప్రోటోకాల్ లేదు. ఆ ప్రోటోకాల్ మార్చి మీరు పార్టీ కార్యక్రమంగా మారుస్తూ పార్టీ పార్టీ మీటింగ్లా మారుస్తున్నారు గ్రామ సభలను. ఈ సందర్భంగా మరొకసారి వారిని హెచ్చ హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు నీతి తప్పి ప్రవర్తించకండి, స్థాయి మార్చి విమర్శలు చేయకండి. మేము మాట్లాడాలంటే చాలా మాట్లాడాల్సి ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా సునీతా లక్ష్మారెడ్డి గౌరవించండి, మేము కూడా గౌరవిస్తాం. కానీ ఏవైతే సునీతా లక్ష్మారెడ్డి గారిని మళ్ళీ ఒకసారి విమర్శిస్తే తీవ్ర ప్రతిఘటన తప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.